మీ హయాంలో ఒక్క తండాకు నువ్వు డాంబర్ రోడ్ లేదే. మదన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడు. ముఖ్యమంత్రి గారికి మదన్ రెడ్డి గారు అంటే ఎంతో ప్రేమ. వేల మందిలో ఉన్న మదనన్న ఎట్లున్నది అని దగ్గర తీసుకొని మదన్ రెడ్డి గారి చేతిలో సాయం తీసుకొని ప్రతి పని చేసి పెట్టేటువంటి మనిషి. నిజంగా ఈ జిల్లాలో తండాలకు యాభై ఐదు కోట్ల రూపాయలు ఏ ఎమ్మెల్యే కింద వచ్చినాయంటే అవి మదన్ రెడ్డి గారికే వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? వారికి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉండే సాన్నిహిత్యం. ఏ పనైనా ముఖ్యమంత్రి గారి చేయి పట్టుకొని చేయించగలిగే స్వతంత్రత కలిగిన వ్యక్తి గౌరవనీయులు మదన్ రెడ్డి గారు. ఇవాళ బస్ డిపో ఉత్తరం వచ్చింది. అది మనకు నేను అడుగుతున్న సొంతం మనం నువ్వు చెప్పే వచ్చి జనములకు పదేళ్ళు నేను మంత్రిగా ఉండి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండి డిపో తెచ్చుడు నాకు చేత కాలేదు, కానీ మదన్ రెడ్డి గారు డిపో తెచ్చింది కనుక ఇవాళ టీఆర్ఎస్ ఓటేయద్దని చెప్తావా? ఎందుకు ఓటేయద్దు టీఆర్ఎస్? ఇవాళ నువ్వు నీళ్ల మంత్రిగా ఉండి హల్దీ మీద మంజీరా మీద ఒక నాలుగు చెక్ డ్యాములు తెచ్చుడు నీకు చేత కాలేదు, కానీ మదన్ రెడ్డి అంటే డెబ్బై కోట్ల రూపాయలతో పన్నెండు చెక్ డ్యాములు తీసుకొచ్చింది. నువ్వు చెయ్యని పని మేము చేసినందుకు మాకు ఓటేయద్దని చెప్తున్నావా? నువ్వు దేనికోసం? నీ హయాంలో ఏ యాసంగి పంట మా కౌరిపల్లిలో, వెల్దుర్తిలో, మా కొలిచారంలో, మా నర్సాపూర్లో ఎక్కడన్నా మోటార్ కాలకుండా ట్రాన్స్ఫార్మర్ పేలకుండా యాసంగి పంట వండిందా? ఈ రోజు మన ప్రభుత్వ హయాంలో మోటార్లు గాలుడు బంద్, ట్రాన్స్ఫార్మర్లు కాలుడు బంద్, నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం. ఈ మంచి పని మేము చేసినందుకు మాకు ఓటేయద్దని చెప్పదలుచుకున్నామని అడుగుతున్నా. మా లంబాడి అక్క చెల్లెలు చాలా మంది వచ్చినారు. నేను వారిని అడుగుతా ఉన్నా, మీ ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే ఇవాళ మన కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాడు. మరి సునీతమ్మ ఉండంగా లక్ష రూపాయలు కాదు ఒక్క పదివేలు ఇచ్చిందా పెళ్లి పెట్టుకుంటే? పది రూపాయలు ఇచ్చిందా? మరి ఈరోజు ప్రతి పేదింటి ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అని మనం చేస్తా ఉన్నాం. ఏమంటుంది కాంగ్రెస్ వాళ్ళు? మేము గెలిస్తే కళ్యాణ లక్ష్మి రద్దు పెడతారట. అంటే ఆడపిల్ల పెళ్లికి రూపాయి ఇయ్యం, కళ్యాణ లక్ష్మి పథకాన్ని రద్దు చేస్తాము అని అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కళ్యాణ లక్ష్మి రద్దు చేసినందుకు కాంగ్రెస్ పార్టీ ఓటేయాల? ఒక ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆయన అంటుండు మేము గెలిస్తే కరెంటు తయారు చేసే యాదాద్రి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని మూసేస్తాం. అంటే ఏం చెప్పదలుచుకున్నావు? వెలుగుల తెలంగాణ వద్దు, చీకటి తెలంగాణ చేస్తా అని చెప్తావు. మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే దొంగరాత్రి బారా బజే మూడు గంటల కరెంట్ ఇస్తా అని చెప్తున్నాడు కాంగ్రెస్ ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అందుకోసం కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలన్నా?
ఇంకొక ఆయన అంటున్నాడు, మేం గెలిస్తే కాళేశ్వరం ప్రాజెక్టు బంద్ పెడతాం. ఇలా మన నర్సాపూర్ ప్రజలు కాలువలు తవ్వుతుంటే ఇలా భూములు ఇచ్చి ఎప్పుడు మాకు ఆ నీళ్ళు వస్తాయా అని ఎదురు చూస్తా ఉన్నారు. ఇదే సునీతమ్మ, ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆనాడు రెండు వేల తొమ్మిది ఎలక్షన్ల ముందు కాళేశ్వరం వస్తున్నదని టీవీలలో అడ్వర్టైజ్మెంట్ వేసి మంచిగా కార్డులు కొట్టించి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిండ్రు. నాలుగేళ్లలో కాళేశ్వరం పూర్తి చేస్తామన్నారు. కనీసం నాలుగేళ్లలో వాళ్ళు పది పైసల పని కూడా చేయలే. ఇవాళ కాళేశ్వరం పని తొంభై పైసలు పూర్తయింది. ఈ తాప మన మదన్ నాయకుల్ని గెలిపించుకొని మన కేసీఆర్ నాయకత్వంలో ఆ కాళేశ్వరం నీళ్లు తెచ్చి ప్రతి చెరువుకు కుంటకు నీళ్లు ఇచ్చుకుంటామని చెప్పి మనం చేస్తా ఉన్నా. గా నీళ్లు కేసీఆర్ తోని టీఆర్ఎస్ తోనైతే తప్ప ఈ కాంగ్రెస్ వాళ్ళతో సునీతమ్మతో అవుతుందా? అవుతుందా? దయచేసి ఆలోచన చేయండి. అసలుకి టికెట్లు ఇచ్చుకుంటేనే రోజు సిగపట్టు పడుతురు. కోదండరాంకు మొన్న టికెట్ ఇచ్చినామన్నారు, ఇవాళ టికెట్ క్యాన్సిల్ అన్నారు. పొన్నాల లక్ష్మయ్యకు మొన్న టికెట్ లేదంటున్నారు, ఇవాళ వచ్చింది అంటున్నారు. అంటే టికెట్ల కోసమే ఇవాళ జుట్లు జుట్లు పట్టుకొని కొట్లాడుతున్నారు వీళ్ళు. వీళ్ళంటే తెలంగాణను పరిపాలిస్తారు, వీళ్ళు ఉద్ధరిస్తారు. వీళ్ళు ఇవాళ టీఆర్ఎస్ గెలిస్తే సంక్షేమ ప్రభుత్వం వస్తుంది, అభివృద్ధి ప్రభుత్వం నడుస్తుంది. కాంగ్రెస్ గెలిస్తే సంక్షోభం వస్తుంది. ఇవాళ వీళ్ళు టికెట్లు ఇచ్చుకోవడంలోనే రాజకీయ సంక్షోభం వచ్చింది, కూటమిలో సంక్షోభం వచ్చింది. వీళ్ళేం అభివృద్ధి చేస్తారు? కాంగ్రెస్ పార్టీ ఇంకా తప్పిపోయి పొరపాటున్నో గ్రహపాటున్నో గెలిస్తే కరెంటు సంక్షోభం, ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంక్షోభం, ప్రభుత్వంలో సంక్షోభం, అడుగడుగునా సంక్షోభమే తప్ప ఇంకేమి రాదు. మనకు తెలియని కాంగ్రెసా? ఆ రోజు చెన్నారెడ్డి ముఖ్యమంత్రి ఉంటే ఆయన దించిండు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎక్కిండు. ఆయన దించడానికి మత కల్లోలాలు పెట్టిండ్రు, విజయభాస్కర్ రెడ్డి ఎక్కిండు. మొన్న చూడలేదా, రాజశేఖర రెడ్డి గారు పోతే రోశయ్య ఎక్కే, రోశయ్య ఎక్కితే కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కే. కుర్చీలు ఎక్కువ దించుడు తప్ప జనం గురించి మీరు ఎప్పుడు కూడా పట్టించుకోరు. రాజకీయ సంక్షోభం. ఇవాళ జనం గురించి ఆలోచించే నాయకుడు మన కేసీఆర్ మాత్రమే అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. అందుకనే మీ అందరినీ కోరేది ఒక్కటే, వాళ్ళ కారు గెలిస్తే సంక్షేమం, కాంగ్రెస్ గెలిస్తే సంక్షోభం. ఆలోచన చేయండి, ఏం కావాలో ఇవాళ ఆలోచన చేయండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. మన నర్సాపూర్లో ఇవాళ బస్సు డిపో ఉత్తగొచ్చిందా? మన ముఖ్యమంత్రి గారు హామీ ఇస్తే నెల లోపలనే జీవో తెచ్చి టెండర్లు పెట్టి యుద్ధ ప్రాతిపదికన బంద్ అవుతున్నాయి. పోదామా డిపో గారికి సునీతమ్మ? మీరేమో మోసం చేసింది. ప్రతి ఎలక్షన్లలో నేను డిపో చేస్తా అని మాట ఇచ్చినావు, మాట తప్పింది సునీతమ్మ అయితే మాట నిలబెట్టుకున్నది మదన్ రెడ్డి గారు అని చెప్పి నేను చేస్తా ఉన్నా.
మళ్ళీ నూటికి నూరు శాతం వచ్చేది మన గవర్నమెంటే. జనవరి ఫిబ్రవరి నెల కల్లా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.